Mystic vibration numerology పాత అంశమే అయినా చెప్తాను. సో ఒక డేట్ ఆఫ్ బర్త్ని తీసుకున్నామండి. పైథాగరస్ మెథడ్కి సంబంధించిన పద్ధతి అన్నమాట ఇది. పైథాగరస్లో మీరు అక్షరాలకి ఏ ఏ వాల్యూస్ ఇస్తారో నేను చెప్పాల్సిన అవసరం లేదు, కొట్టిన పిండి చాలామందికి తెలుసు. సో ఇప్పుడు మనము అందులో ఎక్స్ప్రెషన్ తీసుకుందామండి. దాంట్లో ఎక్స్ప్రెషన్ నెంబర్స్ అని ఉంటాయి, లైఫ్ పాత్ కూడా మీకు అందులోనే ఉంటుంది. సో అందులో మీరు ఫిజికల్ ఎక్స్ప్రెషన్ తీసుకుందాం. నేను వేసిన లెక్కల్లో ఫిజికల్ ఎక్స్ప్రెషన్లో 4 5 వచ్చిందండి, 4 and 5 వచ్చింది. నెక్స్ట్ ఎమోషనల్ నెంబర్స్, ఓకేనండి. ఎమోషనల్ నెంబర్స్ అంటే నేను సూక్ష్మమైన లెక్క, స్థూలమైన లెక్క వేస్తాను, అందుకని నాకు రెండేసి వస్తాయి. ఇది ఎమోషనల్గా తీసుకున్నప్పుడు ఏమొచ్చింది, 3 and 6 వచ్చింది. రెండు రెండు రకాల లెక్కలు వేసుకుంటాను నేను, అందుకని మీకు రెండు రెండు నెంబర్లు చెప్తున్నాను. నెక్స్ట్ మెంటల్ ఎక్స్ప్రెషన్ 1 and 8 వచ్చింది. ఇక లాస్ట్గా ఇంట్యూషనల్ ఎక్స్ప్రెషన్ అంటారు, ఆ లెక్క మీకు 2 and 7 వచ్చింది. ఎక్స్ప్రెషన్స్ ఇవండి, వీటినే ప్లేన్స్ అంటున్నారు. ఓకే అండి. దీని తర్వాత ఇప్పుడు ఆడ్ నెంబర్స్, ఈవెన్ నెంబర్స్ అని ఉన్నాయి. అర్థమైంది కదండి. Odd numbers, even numbers. Odd numbers ఎలా ఉంటాయి మీకు? రెస్ట్లెస్గా ఉంటాయి, స్టేబుల్గా ఉండవు, యాక్టివ్గా ఉంటాయి, ఎప్పటికప్పుడు మారిపోతాయి. మరి ఇది డేట్ ఆఫ్ బర్త్ కూడా వర్తించాల్సిమా? ఆడ్ నెంబర్స్లో డేట్ ఆఫ్ బర్త్స్ ఉన్నాయి కదా. ఈవెన్ నెంబర్స్లో వచ్చినప్పుడు మీకు అవి కాస్త స్టేబుల్గా ఉంటాయి, కన్జర్వేటివ్గా ఉంటాయి, కాస్త సున్నితంగా ఉంటాయి. మరి డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఈవెన్ నెంబర్స్ ఉంటాయి కదండి. ఆడ్ నెంబర్స్ ఏమిటో మీకు తెలిసే ఉండొచ్చు, ఈవెన్ నెంబర్ అంటే కూడా తెలిసే ఉండొచ్చు. మరి ఇప్పుడు మనకి ఫిజికల్ ఎక్స్ప్రెషన్లో 4 and 5 వచ్చినాయండి. వచ్చినాయా ఈ లెక్కలో? మరి ఆడ్ నెంబర్ ఏది, ఈవెన్ నెంబర్ ఏది? నెక్స్ట్ పాయింట్, ఎమోషనల్ ఎక్స్ప్రెషన్లో మనకొచ్చిన 3 6 ఇవి ఆడ్ నెంబర్సా ఈవెన్ నెంబర్సా? అంటే ఒక ఎక్స్ప్రెషన్లో ఆడ్ నెంబర్ ఉండొచ్చు, ఈవెన్ నెంబర్ ఉండొచ్చా అని నేను అడగాలి కదండి మిమ్మల్ని. మీరు మాట్లాడుతున్నారు కదా, నేను క్వశ్చన్ వేస్తున్నాను, చెప్పండి. నెక్స్ట్ మనకి మెంటల్ ఎక్స్ప్రెషన్స్లో 1 and 8 వచ్చిందండి. ఆడ్ నెంబరు ఈవెన్ నెంబర్స్ ఉన్నాయా ఇందులో?
ఫైన్. ఇంట్యూషనల్ నెంబర్స్లో 2 and 7 మళ్ళీ ఆడ్ నెంబరా ఈవెన్ నెంబరా? ఒక డేట్ ఆఫ్ బర్త్లో ఆడ్ నెంబర్స్ ఉండొచ్చు, ఈవెన్ నెంబర్స్ ఉండొచ్చా? ఉన్నాయా? మరి లైఫ్ పాత్లో ఆడ్ నెంబరు ఈవెన్ నెంబరు ఉండొచ్చా? మరి సబ్జెక్ట్ మాట్లాడినప్పుడు I have to question అండి, I have to question you. ఇదంతా మాకు తెలియదండి. దాన్ని ఏం తెలుసు మీకు? ఏం తెలుసండి? చాల్డియన్ లెక్క చెప్పడం తెలుసా? 4 అక్షరాలు గ్రేట్ అని చెప్పడం తెలుసా? లేకపోతే నక్షత్రం ఇది కాబట్టి మీరు ఎస్తో పెట్టాలి అని చెప్పడం తెలుసా? ఏం తెలుసు? ఇవన్నీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నాయండి. మరి మీ డేట్ ఆఫ్ బర్త్ ఆడ్ నెంబర్దా? మీ డేట్ ఆఫ్ బర్త్ని ఒకదాన్ని ఒకటి కలిపినప్పుడు ఆడ్ నెంబర్స్ వస్తున్నాయా, ఈవెన్ నెంబర్స్ వస్తున్నాయా? ఇప్పుడు చెప్పండి, మీ పేరు ఆడ్ నెంబర్లో ఉండాలా, ఈవెన్ నెంబర్లో ఉండాలా? 41 బ్రహ్మాండమైన నెంబర్ అని మీరు అనే ముందు అందులో 4 ఏ నెంబరు, 1 ఏ నెంబరు, ఈవెన్ నెంబర్ ఏది, ఆడ్ నెంబర్ ఏది? ఒక ఆడ్ నెంబరు ఈవెన్ నెంబరు కలిపినప్పుడు లక్కీ నెంబర్ ఎలా అవుతుంది? 2 ఈవెన్ నెంబర్స్ ఉంటే లక్కీ నెంబర్ అవుతుందా? 2 ఆడ్ నెంబర్స్ ఉన్నా లక్కీ నెంబర్ అవుతుందా? 2 ఆడ్ నెంబర్స్ కలిపితే ఒక ఈవెన్ నెంబర్ వస్తుందా? దాని 13 మీకు ఎలాగా అన్లక్కీ నెంబర్ అయింది? క్వశ్చన్స్ చాలా ఉంటాయండి. మీరు సబ్జెక్ట్ తీసుకుంటే నేను అడిగే క్వశ్చన్స్కి మీ దగ్గర ఆన్సర్ ఉండదు. ఇప్పుడు నాకు చెప్పండి, ఏది ఆడ్ నెంబరు, ఏది even number? So itself me date of బర్త్లోనే odd number even number వచ్చినప్పుడు మీ పేరులో టోటల్లో ఆడ్ నెంబరు ఈవెన్ నెంబరు ఉన్నప్పుడు అది చాలా గ్రేట్ అయిన నెంబర్. 23 తీసుకోండి, 32 తీసుకోండి, 41 తీసుకోండి. ఇందులో ఆడ్ నెంబర్సా ఈవెన్ నెంబర్సా? ఇవి రెండు కలిపినప్పుడు మీకు ఆడ్ నెంబర్ వస్తుందా, ఈవెన్ నెంబర్ వస్తుందా? ఒక డేట్ ఆఫ్ బర్త్లో డేట్ ఆఫ్ బర్త్ ఆడ్ నెంబర్లో ఉండి టోటల్ అంతా ఈవెన్లో వస్తుందా, లేకపోతే రెండు కూడా ఆడ్ నెంబర్సే వస్తున్నాయా? చెప్తుంటే ఇది సంస్కృతంలో ఉందా మీకు? This is the question. మనం తెలిసైనా మాట్లాడాలి, లేకపోతే గమ్మునుండాలి. వేలు పెట్టకండి శాస్త్రంలో, మీకు ఆ రైట్ లేదు. నేర్చుకుని మాట్లాడండి, నేనేమి అన్ను. ఇప్పుడు అర్థమైందా? ఆడపిల్ల పేరు ఎందులో ఉండాలి, మగపిల్ల పేరు ఎందులో ఉండాలి? కానీ మీ డేట్ ఆఫ్ బర్త్కి పాపం ఇవన్నీ తెలియవు. అందుకని ఆడ్ నెంబర్లోనూ ఉంటుంది, ఈవెన్ నెంబర్లోనూ ఉంటుంది. మరి దీన్ని ఏం చేస్తున్నారు మీరు? ఆఫ్టర్ ఆల్ నేమ్లో పెట్టే అక్షరాలను పట్టుకుని ఆడపిల్లకి ఇన్ని మగపిల్లకి ఇన్ని అనే మీరు డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న ఈ వేరియేషన్స్ని మీరు ఎలా సాల్వ్ చేస్తారు? అసలు మీరు పేరు పెట్టేదే డేట్ ఆఫ్ బర్త్ని బేస్ చేసుకుని కదా. వితౌట్ డేట్ ఆఫ్ బర్త్ మీరు పేరు ఎప్పుడైనా సెలెక్ట్ చేస్తారా? అర్థమైంది కదండి. So don't interfere in subject అండి. చాలా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.